కృష్ణుడు భగవద్గీత చెప్పిన ప్రదేశం ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. చిన్న బొమ్మ రూపంలో పెట్టింది ఇక్కడ కనిపిస్తుందా? ఇది ఇది అనమాట. ఇది ఒకసారి చూడండి, ఆ ప్లేస్ ఎక్కడుంది? అక్కడ ఉంది. భగవద్గీత చెప్పిన ప్లేస్ అక్కడ ఉంది. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఆయన విశ్వరూపం వచ్చిందంటే ఆయన పాదాలే ఎంత దూరం ఉంటుందో సార్ ఆలోచించండి. చూడండి, కనిపిస్తుందా kurukshetra అనే బోర్డు? చూడండి, ఇది స్టేషన్. mahabharat లో కురుక్షేత్రం జరిగిన ప్లేస్కు నేను వచ్చిన చెప్పినా కదా, ఆ స్టేషన్ రైల్వే స్టేషన్లోనే ఉన్నాను నేను. ఇప్పుడు అది హర్యానాలోని kurukshetra అనే ఒక ఊరు అనమాట. చూడండి, కురుక్షేత్రం జరిగిన ప్రదేశం యొక్క మొత్తం ఎట్లా గీసిందో చూడండి రైల్వే స్టేషన్లో. ఇది రైల్వే స్టేషన్ అనమాట, కురుక్షేత్రం రైల్వే స్టేషన్. అయితే పెయింటింగ్స్ కూడా ఎలా ఉన్నాయో సింబాలిక్గా వేసింది అనమాట. ఇక్కడ కురుక్షేత్రం జరిగింది అనడానికి ఒక చిన్న సింబాలిక్గా ఇవన్నీ వేసింది కృష్ణుడు. తర్వాత ఇవన్నీ చూడండి, ముందర చూడండి, మీకు కనిపిస్తుంది చూడండి ఎలా ఉంది చూడండి. ఇక ఇవన్నీ ఎలా ఉంది. ఇక్కడనేమో అర్జునుడు, ఇక్కడ చూడండి ఇక్కడ తల నరికిండ్రు. ఇక్కడ చూడండి ఎవరో ఉన్నారు. ఈడనేమో దుర్యోధనుడు, ఈడనేమో అభిమన్యుడు, అది చూడండి కృష్ణుడు. చూడండి ఎలా ఉన్నాయో ఇక్కడ ఇవన్నీ కర్ణుడు, ఇవన్నీ ఇలా ఉన్నాయన్నమాట. ఉన్న ఒక బ్రహ్మకుండ అనే ప్రదేశం. ఈ ప్రదేశం ముఖ్య ముఖ్యార్థ ఏంటంటే అక్కడ శివుని విగ్రహం, శివుని చూసినావా ఆ టెంపుల్, ఆ శివుని టెంపుల్, ఆ శివుని టెంపుల్ దర్శనం చేసుకొని ఈ కొలంలో స్నానం చేస్తే చాలా పుణ్యం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. ఎప్పుడంటే సూర్యగ్రహణం రోజు మార్చి ఇరవై ఆరు రెండు వందల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో దాదాపు ఒక మిలియన్ మంది సంవత్సరం ఒక మిలియన్ మంది వచ్చి స్నానం చేసినట్టు. ఇక్కడ ఇప్పుడు చూడండి, ఒక మిలియన్ మంది వీడు ఒక్కసారి స్నానం చేసి ఎట్లుంటుందో ఒకసారి ఊహించండి ఎలా ఉంది చూడండి, అదిరిపోయింది కదా. చూడండి ఇక్కడంతా కురుక్షేత్రం జరిగిన అన్ని విషయాల గురించి ఇక్కడ చిన్న చిన్న బొమ్మలుగా రాసిండ్రు. మీ దగ్గర నుంచి చూపిస్తా చూడండి. ఈడనేమో కర్ణుడు, కర్ణుడు రథం మునిగి దిగిపోతే పైకి లేపడానికి కష్టపడుతున్నాడు. ఇదనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా? ఇట్లా ఒకటొకటి ఒకటొకటి మొత్తం ఉంది. ఆడ భీముడు దుర్యోధనుడు కొట్లాడుతున్న ప్లేస్. ఇంకా అక్కడనేమో చూడండి అర్జునుడు, కర్ణుడు ఘటోత్కచుని కొడుకుని చంపుతున్నవి చంపుతున్నది మొత్తం కనిపిస్తుందా? ఇదనమాట. దగ్గర నుంచి మీకు చూపిస్తా చూడండి. చూడండి, కర్ణుడు ఘటోత్కచుని కొడుకుని చంపుతున్నాడు. తర్వాత ఇక్కడ చూడండి భీముడు ఆ ఏనుగుని కొట్టి చంపేస్తున్నాడు. చూడండి ఒకటొకటి ఒక్కొక్క తాను ఉంది. వీళ్ళందరూ ఐదు మంది కృష్ణుని వచ్చి వేడుకుంటున్నారు. ఎవరు? పాండవులు. తర్వాత చూడండి అర్జునుడు, ఈడనేమో వాళ్ళందరూ కౌరవుల సైన్యులు, ఈడనేమో దుర్యోధనుడు, తర్వాత కర్ణుడు మాట్లాడుకుంటున్నారు. ఈడ చూసిందా అభిమన్యుడు చక్రం తిప్పుతున్నాడు, కనిపిస్తుందా? ఈడ అభిమన్యుడు అనమాట. అభిమన్యుడు చక్రం తిప్పుతున్నాడు, మొత్తం పద్మవ్యూహంలోకి వెళ్తున్నాడు. సో పక్కన చూసిన రౌండ్స్, ఈ సర్కిల్స్, ఆడ సర్కిల్స్ కనిపిస్తున్నాయి, అవన్నీ పద్మవ్యూహం గురించి అనమాట.
చూడండి, భీష్ముడు అంపశయ్య మీద, అంప అంటే బాణాల శయ్య మీద పడుకుని ఉన్నాడు. అక్కడ ఐదు మంది వాళ్ళు ఎవరు పాండవులు, అక్కడ కౌరవులు, ఇక్కడ పాండవులు, ఇక్కడ అర్జునుడు. ఈయనకు ఒక ఆయనకు ఒక వరం ఉంటుంది, ఆయన ఇష్టం ఉన్నప్పుడు చనిపోతాడు అనమాట ఆయన. అది కూడా క్లియర్గా ఉంది, చూపిస్తాను నేను. చూడండి, ఇదంతా ఇలా అన్నీ ఉన్నాయి అనమాట వరుసగా, ఇలా వరుసగా ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయంటే కళ్ళ కట్టినట్టు చూపిస్తాం మీ కురుక్షేత్రం యొక్క ప్రదేశాన్ని. ఇదే కురుక్షేత్రం జరిగిన ప్రదేశం అనమాట. మనం ఆ ప్లేస్లో నిల్చున్నాం, చాలా మంచి అనిపిస్తుంది నాకైతే ఆ ప్లేస్లో నిలబడినందుకు. ఇంకా నేను వెళ్ళి అక్కడ సైడ్ చూస్తా, అక్కడ అక్కడ సైడు అసలైనది కృష్ణుడు అర్జునునికి చెప్పిన ప్రదేశం అనమాట. భాగవత భాగవతం చెప్పింది ఆ ప్రదేశం ఉంది. ఆ ప్రదేశాన్ని చూపిస్తాను నేను. అవతల సైడ్ ఉందన్నమాట. ఇది బ్రహ్మకుండు, అవతల సైడ్ ఏమో కృష్ణునికి సంబంధించినది, నేను చూపిస్తాను అవతల. ఇంకా నేను ఇక్కడ బ్రహ్మకుండం దగ్గరనే ఉన్నా. ఈ బ్రహ్మకుండిని braham sarovar అని కూడా అంటారు. చూడండి, ఇవన్నీ ప్లేస్లు మీకు చూపిద్దామని ఇక్కడే నేనున్నా. నేను కొంచెం టైం ల్యాప్స్లో పెడతా. ఇక్కడ అంటే చూడండి ఎలా ఉన్నాయో. అప్పుడు కురుక్షేత్రం జరిగిన సన్నివేశాలన్నింటినీ ఇక్కడ బొమ్మల రూపంలో చేసిండ్రు. అక్కడ కొన్ని కొన్ని వాటిని వివరించిన కదా, ఇప్పుడు ఇంకా కొన్ని ఇంకా చాలా ఉన్నాయి. వాటన్నిటిని మీకు చూపిస్తాను నేను టైం షాప్లో నిదానంగా చూపిస్తా, చూడండి, ఎంజాయ్ చేయండి. ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇలా కురుక్షేత్రం జరగడానికి కావాల్సిన సన్నివేశాలు, అంటే ముందు కురుక్షేత్రం ఎలా జరిగింది, అది ఎందుకు జరిగింది అనేది వాటి గురించి కూడా క్లియర్గా ఇక్కడ బొమ్మలేసి చూపించిండ్రు. అవతలకి నేను అవతల ఇంకా కృష్ణుడు అర్జునుడికి చెప్పిన భగవద్గీత అవతల సైడ్ ఉంది, అవతల సైడ్కి వెళ్ళి చూపిస్తా. భగవద్గీత కృష్ణుడు ఎక్కడ చెప్పిండు ఆ ప్లేస్ కూడా ఉంది, ఆ ప్లేస్ కూడా చూపిస్తాను నేను. ఇక్కడ ఉన్నందుకు నా కూడా చాలా సంతోషపడుతున్నాను నేను. ఎందుకంటే ఒకప్పుడు కురుక్షేత్రం జరిగిన ప్రదేశము, కృష్ణుడు అర్జునుడు ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్న ప్లేస్, వాళ్ళందరూ యుద్ధం చేసిన ప్లేస్. నాకు కూడా చాలా బాగా అనిపించింది. అమావాస్య రోజు, సూర్యగ్రహణం రోజు చాలామంది ఎక్కువగా వస్తారంటే ఇక్కడికి. ఇక్కడ వేస్తే మనకు మంచి పుణ్యం కలుగుతుందని చాలామంది నమ్ముతారు. వచ్చే వాళ్ళు ఉంటే సూర్యగ్రహణం రోజు రండి, చాలా అద్భుతంగా ఉంటుంది. పర్యాటకులు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. మీకు కూడా బాగా నచ్చుతుంది ఖచ్చితంగా. చూడండి వెనక ఎలా ఉందో, కొంచెం మంచిగా డిజైన్ఫుల్గా ఉంది, చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది. ఫ్రంట్ సైడ్ చూడండి ఎలా ఉందో. తర్వాత మనం ఇటు నుంచి వెళ్ళిపోయి అక్కడికి కృష్ణుడు అర్జునుడికి చెప్పిన భగవద్గీత ఎక్కడ చెప్పిండో అనే ప్లేస్ ఉంది, ఆ ప్లేస్కి వెళ్ళి చూపిస్తా. చూడండి ఇలా కనిపిస్తుంది. స్టార్టింగ్ స్టార్టింగే మనకి ఏదో కనిపిస్తుంది. చూడండి ఇడ అర్జునుడు బాణం వేసి తన గురువుని, తన తాతని చాలా కనిపిస్తుంది మీకు. సూపర్గా ఉంది కదా, తడిసిపోయినా నేను కొంచెం వాళ్ళ నీళ్ళల్లా. చూడండి అర్జునుడు తన్ని వాళ్ళ తాతని, వాళ్ళ తాత పేరు ఏదో కింద కామెంట్ చేయండి, నేను ఇంతకుముందే మా చెప్పిన వాళ్ళకి. ఇక్కడ చూడండి కర్ణుడు చూసిన, కర్ణుడు కింద పడిపోతున్నాడు. తర్వాత శ్రీకృష్ణుడు తన నిజస్వరూపమైన విశ్వరూపాన్ని చూపిస్తున్నాడు, విష్ణు అవతారం చూపిస్తున్నాడు. చూడండి చనిపోయే ముందు కూడా ఒక బ్రాహ్మణుడికి దానం చేస్తున్నాడు, అందుకే ఆయన కర్ణుడు అన్నాడు. చూడండి దాన కర్ణుడు అన్నాడు. అక్కడ కనిపిస్తుందా మీకు? దగ్గర నుంచి చూపిస్తే ఒక బంగారు పన్ను, ఆ నోట్లకి వెళ్ళి బంగారు పన్ను తీసి చూపిస్తున్నాడు దగ్గర నుంచి.
అసలైన ప్రదేశం ఇంకొంచెం దూరంలో ఉందంటే జ్యోతిషర్ అంట. ఆ టెంపుల్ పేరు జ్యోతిషర్ అంట. ఈ మనం ఆటో ఎక్కి అక్కడికి వెళ్ళాలంట. జ్యోతిషర్ మందిర్ అని చెప్తే అక్కడికి తీసుకెళ్తారంట. ఇక్కడ చూడండి అంత జాతరలా ఉంది. మొత్తం భగవద్గీత అక్కడే చెప్తున్నాడు అనమాట. కృష్ణుడు చెప్తున్నాడు కాడు, చెప్పిన ప్రదేశం అనమాట. మేము కూడా నేను కూడా అక్కడికి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఇక్కడ మొత్తం ఏదో షేర్ ఆటోలు ఉన్నాయి. షేర్ ఆటోలు అడిగి అక్కడ ఎక్కి అక్కడ నుంచి అక్కడికి వెళ్తాం. ఇక్కడైతే మీకు చూపించిన చూపించే ప్రదేశాలు ఎక్కువ లేవు, తక్కువ ఉన్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం. ఇప్పుడు మేము జ్యోతిష మందిర్కి పోతున్నాము. ఆడనేనంట కృష్ణుడు భగవద్గీత అర్జునుడికి చెప్పింది. ఈ ఆటో అయినా కూడా అక్కడికి తీసుకెళ్తా అంటున్నాడు. పదిహేను రూపాయలకి ఆడికి తీసుకెళ్తా అంటున్నాడు. ఆడికి వెళ్ళిన తర్వాత అన్ని విగ్రహాలు అన్ని ఉంటాయి. అవన్నీ క్లియర్ గా చూపిస్తాను, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను కూడా చూసిన ఏ భయ్యా కృష్ణ భగవద్గీత బోలే అర్జున్ కా అక్కడనే ఉందంట.
हाँ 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 krisna अर्जुन, भगवान श्री कृष्ण ने अर्जुन को गीता उपदेश दी जो।
ఆ గీతా ఉపదేశం చేసిన ప్రదేశం అక్కడే ఉందంట. మనం అక్కడికి వెళ్తున్నాము. ఆటో సౌండ్ వస్తుంది బాగా గట్టిగా, వినిపిస్తుందో లేదో తెలియదు. లేసి ఆడిపోయిన తర్వాత మేము చూపిస్తాం మొత్తం క్లియర్ గా. కృష్ణుడు భగవద్గీత చెప్పిన ప్రదేశం ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది చూడండి. చిన్న బొమ్మ రూపంలో పెట్టింది ఇక్కడ కనిపిస్తుందా? ఇది ఇదన్నమాట కనిపిస్తుందా మీకు? ఇదన్నమాట కృష్ణుడు అర్జునుడికి భగవద్గీత చెప్తున్నాడు చూడండి. ఇది మెయిన్ ప్లేస్. కింద రాసింది గీతాపదేశం అని రాసింది ఇక్కడ క్లియర్. గీతాపదేశ్ చూడండి, installed under command of Jagadguru కనిపిస్తుందా? అదనమాట. చూడండి దూరం నుంచి మీకు ఇలా కనిపిస్తుంటుంది. చుట్టూ చూపిస్తా మీకు. చూడండి ఇలా కనిపిస్తుంది మీకు పై నుంచి మొత్తం అద్దాలలో పెట్టింది, ఇదంతా మిర్రర్స్లో పెట్టిండ్రు. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుంది. దగ్గర నుంచి కూడా చూపిస్తుంది. ఇదనమాట దగ్గర నుంచి మీకు కనిపిస్తుంది కదా. చాలా హ్యాపీగా ఉంది నేను చూసినందుకు, చాలా మంచిగా అనిపించింది. ఇదే మెయిన్ ప్లేస్. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళిపోదాం. ఇక్కడ నుంచి అక్కడి నుంచి కూడా చూపిస్తాం. ఎంత క్రౌడ్ ఉంది బాగా. క్రౌడ్లో ఏం చెప్పాలో ఏం చెప్పకూడదు కూడా అర్థం కాకుండా పోతుంది. ఇదంతా మెయిన్. ఇదంతా చూడండి ఎలా ఉంది అనమాట, ఎంత బాగుంది ఈ ప్లేస్. ఈ ప్లేస్ కోసం ఎంతో మంది వస్తుంటారు. అమావాస్య రోజు అయితే చాలా మంది వస్తుంటారు. ఎందుకంటే అమావాస్య రోజు అక్కడ అక్కడ ఇంకో కుండ ఉంది కదా, అదేంది ఆ కుండ ఇంతకుముందు చూపించిన, ఆ కుండ దగ్గర స్నానం చేయడానికి అమావాస్య రోజు వస్తారు. పోయినసారి రెండు వేల ఇరవై ఆరులో దాదాపు ఒక మిలియన్ మంది వచ్చి స్నానం చేసినట్టు అక్కడ. అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కూడా వచ్చి వస్తారు. చూడండి ఇక్కడ కృష్ణుడి విశ్వరూపం కనిపిస్తుంది. భగవద్గీత చెప్పేటప్పుడు కృష్ణుడు విష్ణు అవతారం ఎత్తి మొత్తం విశ్వరూపం చూపిస్తాడు కదా, ఆ ప్లేస్ అనమాట. అక్కడ చూడండి ఆ ప్లేస్ని ఎంత క్లియర్గా చూపిస్తుందో, చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఎలా ఉంది. మీకు ఫ్రంట్ సైడ్ చూపిస్తారు చూడండి, ఇది ఎలా కనిపిస్తుంది చూడండి.
చూడండి ఎంత బాగా కనిపిస్తుందో మొత్తం విష్ణు దశావతారం మొత్తం క్లియర్గా కనిపిస్తుంది కదా. విష్ణు ఆయనకు భగవద్గీత బోధించేటప్పుడు, అర్జునునికి భగవద్గీత బోధించేటప్పుడు ఇలా విష్ణు తన విశ్వరూపాన్ని చూపిస్తున్నాడు అనమాట. ఆ ప్రదేశం చూడండి ఎలా ఉందో, ఎంత నీట్గా క్లియర్గా ఉంది. ఇక్కడికి వచ్చినందుకు నాకు కూడా చాలా అద్భుతంగా ఉంది. ఒకప్పుడు కృష్ణుడు రథం ఆడ ఆపి అర్జునుడు ఆడ ఉన్నారనమాట. అర్జునుడు రథం ఆపి ఆడ మాట్లాడుకున్నారు అనమాట. అంటే ఇక్కడ సైడ్ అందరూ కౌరవులు ఉన్నారు, ఇక్కడంతా పాండవుల వాళ్ళ సైన్యం ఉంది. దాదాపు ఎంతమంది సైన్యమో తెలియదు, నేను అక్కడ పక్కన రాస తెలుసుకొని. అంత నిజం చెప్పాలంటే పాండవుల సైన్యమే చిన్నది, కౌరవుల సైన్యం చాలా పెద్దది. ఎందుకంటే కృష్ణుడు కావాలా పాండవులు కావాలా సైన్యం కావాలని అడిగితే పాండవులందరూ ఏమన్నారు తెలుసా, కృష్ణుడే కావాలని కోరుకున్నారు. అంటే యుద్ధం చేయకుండా, కృష్ణుడు యుద్ధం చేయకుండా, కృష్ణుడు ఆయుధం పట్టకుండా మొత్తం వాళ్ళ పైపును మాత్రమే ఉండాలని కోరుకున్నారు. ఇంకా కౌరవులు ఏం కావాలి, మాకు సైన్యమే కావాలి, కృష్ణుడు వద్దని కోరుకున్నారు అనమాట. అది జరిగింది. చూడండి ఇప్పుడు అలా కనిపిస్తుందా, ఎంత అద్భుతంగా ఉందో. మీకు టైం ల్యాప్స్ చూపిస్తుంది చూడండి. ఆడ కృష్ణుడు భగవద్గీత అర్జునుడికి చెప్తే ఈడ విశ్వరూపం వచ్చిందంటే ఒక్కసారి ఆలోచించుకోండి, ఆయన పాదాలు ఆయన ఎంత పెద్దగా ఉంటాయి. ఒకసారి ఆ విశ్వరూపం గురించి చాలా పెద్దగా కనిపిస్తుంటుంది నాకు తెలిసి. అసలు ఆ విశ్వరూపాన్ని మనం తలుచుకుంటేనే భయం అవుతుంది. ఒకసారి చూడండి, ఈడ ఈడ ఒక చిన్న విగ్రహాన్ని పెట్టినందుకే మనం ఈడికి వచ్చి తల పైకెత్తి చూడాలి. అలాంటిది ఒకసారి చూడండి, ఆ ప్లేస్ ఎక్కడుంది, అక్కడ ఉంది. భగవద్గీత చెప్పిన ప్లేస్ అక్కడ ఉంది. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఆయన విశ్వరూపం వచ్చిందంటే ఆయన పాదాలే ఎంత దూరం ఉంటాయో ఒకసారి ఆలోచించండి, ఎంత పెద్దగా ఉండేటాడో ఒకసారి ఆలోచించండి. మన వాళ్ళు అనుకున్న దాని ప్రకారం అక్కడ భగవద్గీత చెప్పిండు, ఇక్కడ విశ్వరూపం చూపించిండు. అంటే ఆయనే స్టార్ట్ చేసింటారు విశ్వరూపం, అది ఇక్కడ వరకు వచ్చింది. అంటే ఒకసారి ఆలోచించండి ఆయన ఎంత పెద్దగా చూపించింటాడు. ఇలా చూసింటాడు అర్జునుడు కూడా చాలా పెద్దగా. కానీ ఇలాంటి ప్లేస్కి వచ్చినందుకు నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. మెయిన్ ప్లేస్ అయితే ఇదే, kurukshetra మెయిన్ ప్లేస్ అనమాట. ఇక్కడ సైడ్ అందరు పాండవులు, అక్కడ సైడ్ అందరు మొత్తం కౌరవులు ఉంటారు. దాదాపు ఒక నాకు తెలిసి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది వాళ్ళకి వీళ్ళకు. అటు నుంచి ఇక్కడికి వెళ్తారు అనమాట. ఇటు వచ్చి ఇద్దరు వాళ్ళిద్దరు యుద్ధం చేసుకుంటారు. ఇదే అనమాట ప్లేస్. చాలా బాగుంది కదా, చూసింది కదా, మీకు మొత్తం కనిపిస్తుంది కదా అక్కడ విశ్వరూపము, ఇక్కడనేమో కృష్ణుడు అర్జునునికి గీతోపదేశం కనిపిస్తుంది కదా. ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాము, అటు నుంచి నేను బయటికి వెళ్ళిపోతున్నా. ఇంకోసారి మీరు చూడండి, కృష్ణుడు గీతోపదేశం చేసిన ప్రదేశము, అర్జునునికి భగవద్గీత చెప్పిన ప్రదేశం అనమాట ఇది. చూడండి మీకు కనిపిస్తుంది క్లియర్గా, ఇదే అనమాట. ఈ ప్రదేశంలో భగవద్గీత చెప్పిండు కృష్ణుడు అర్జునుడికి. అసలు దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, నేను మా కుటుంబ సభ్యుల్ని అందరినీ నేనే చంపాలన్నా చేతులతో అని అడిగితే అప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు, చంపడానికి నువ్వెవరు, చావడానికి వాళ్ళెవరు, చేసిందంతా నేనే, అంతా నేనే అని చెప్ చెప్తూ భగవద్గీత చెప్తాడు అనమాట. ప్రతి ఒక్క దానికి ఆన్సర్ చెప్తూ ప్రతి దాన్ని వివరిస్తూ చెప్తున్నాడు అనమాట. చంపడానికి నువ్వెవరు, చావడానికి వాళ్ళెవరు, అంతా నేనే అని చెప్తుంటాడు. ఇంకోసారి దగ్గర నుంచి చూడండి, ఇది ఇదనమాట కృష్ణుడు భగవద్గీత చెప్పిన ప్రదేశం. ప్రదేశాన్ని చిన్న బొమ్మ రూపంలో ఇక్కడ పెట్టింది, అంటే ఇంట్లో ఉంటుంది కాదు, ఇంత చిన్నగా చూడండి కనిపిస్తుందా, ఇదనమాట. ఇది చిన్నగా పెట్టిన బొమ్మ, కాకపోతే ఎంత పెద్ద రథం ఉంటుంది. ఈ ప్రదేశం మొత్తం అదే ఉంటుంది. చిన్న ఆ రథము, ఆ రథానికి సంబంధించి కృష్ణుడు అర్జునుడు ఉంటారు అనమాట. ఈ ప్రదేశం మొత్తం అనమాట. ఆ చెట్టు కింద చూడండి, చెట్టు కనిపిస్తుందా? కొన్ని వేల సంవత్సరాల కింద చెట్టు అనమాట. ఇది పురాతనమైన చెట్టు. దీన్ని దీన్ని ఎంతో ఎన్ని ఎన్నో బీసీ కింద ఉందని అని చెప్పిండ్రు. నేను కూడా ఇంటర్నెట్లో కనుక్కొని మీకు పైన డిస్క్రిప్షన్లో చూపిస్తాను మీకు ఎన్ని ఎన్ని ఏళ్ళ. ఇప్పుడు ఇప్పుడు నేను ధృతరాష్ట్ర కుండు దగ్గరికి వెళ్తున్నా. అటు నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ భీముడు కొట్టినప్పుడు దుర్యోధనుడు దాక్కుంటాడు అనమాట. ఆ ప్లేస్ని చూపిస్తా, ఆ ప్లేస్ని చూపిస్తాను మీకు. ఇక్కడ ఏవో చిన్న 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 ఉన్నాయి లోపల, వాటిని కూడా మీకు చూపిస్తా క్లియర్గా, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నా. చూద్దాం. లెట్స్ మహావిష్ణువు లక్ష్మీదేవత చూడండి ఇక్కడ ద్రౌపది శ్రీకృష్ణుడు. ద్రౌపది చీర లాగినప్పుడు శ్రీకృష్ణుడు చీర అందిస్తాడు కదా, అదనమాట బొమ్మ. ఒక్కొక్కటి ఒక్కొక్క తాను ఉంది చూడండి ఇక్కడ ఎలా కనిపిస్తుందా, క్లియర్గా కనిపిస్తుందా? ఇవన్నీ ఇవన్నీ పైన హిందీలో రాసింది, హిందీలో సరిగ్గా సరిగ్గా అర్థం కాలేదు నాకు. ఒకవేళ మీకు అర్థమైతే చదువుకోండి. చూడండి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు విశ్వరూపం అక్కడ చూసింది కదా, అది ఇక్కడ ఇంకొకసారి చూపిస్తున్నారు మాకు. చూడండి ఇక్కడ నుంచి అద్దం పెట్టిర్రు, ఏం కనిపిస్తలేదు. ఇంకా ఇవన్నీ మనకు kurukshetra యుద్ధంలో జరిగిన ప్రతి సమావేశాలు, తర్వాత వాటి గురించి సన్నివేశాలు అన్నింటిని గురించి క్లియర్గా చూపిస్తున్నారు. అంతకన్నా ఏం లేదు. ఇదైతే ముఖ్యమైన ప్లేస్ అనమాట. ఇది కొంచెం ముందుకు పోయిన తర్వాత దశరథ కుండ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి ఆ విశేషాలు కూడా ఏంటి అనేది మీకు చెప్తా క్లియర్గా, తర్వాత మనం తెలుసుకుందాం. Stay tune. ఇప్పుడైతే కృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేసిన ప్రదేశం అయితే చూపించిన కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను భీష్మకుండ అనే ప్లేస్కి వెళ్తున్నా. అక్కడికి వెళ్ళాలంటే రోడ్ మీదకి వెళ్ళి ఆటో పట్టుకోవాలి. మీరు చూసింది కదా కృష్ణుడు అర్జునుడికి చెప్పిన ప్లేస్, గీతోపదేశం చేసిన ప్లేస్ చూసింది కదా. తర్వాత ఇక్కడ నుంచి ఆటో పెట్టుకొని భీష్మకుండ చేరుకోవాలంట. అది ఎంత దూరం ఉందో తెలియదు, త్రీ కిలోమీటర్స్ అని చెప్తున్నారు. ఆటో పట్టుకొని వెళ్ళాలంట. ప్రతిదానికి ఈడ ఈడ ఎట్లున్నాయంటే ఆటోలు, కొంతమంది కుటుంబం వస్తుంది, ఆటో వాళ్ళని ఆటో వాళ్ళని మొత్తం కిరాయి తీసుకుంటుంది, వాళ్ళకి ఒక అన్ని ప్లేస్లు చూపించుకొని చూపించుకొని తీసుకొని వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఒక్కనైనా కదా కొంచెం కష్టమైంది అనమాట చూపించుకోవడానికి, ఎందుకంటే అన్ని ఆటోలు బుక్ అయిపోయి ఉంటాయి. మనం వెళ్ళాలంటే మనం ట్యాక్సీ ఆటో పట్టుకోవాలి, షేరింగ్ ఆటో మాత్రమే పట్టుకోవాలి. అట్లా షేరింగ్ ఆటోలు ఉండవు దాదాపు, మొత్తం ఫ్యామిలీని మొత్తం తీసుకొని వస్తారు, వాళ్ళకి అన్ని చూపించుకొని తీసుకొని పోతారు. చూద్దాం వీలైతే మనకి ఎవరైనా దొరికితే దొరకవచ్చు. ఏడిపోయినా ఈ షాపులు ఇవన్నీ కామన్ అనమాట. మనమైతే ఇప్పుడు భీష్మకుండ దగ్గరికి వచ్చినాము. ఈ భీష్మకుండ ఏంటంటే చూపిస్తున్నాడు, భీష్ముని అర్జునుడు అంపశయ్య మీద, అంప అంపశయ్య అంటే బాణాల శయ్య మీద పండబెట్టింది అనమాట. పండబెట్టి ఆ భీష్మునికి ఒక వరం ఉంటుంది, ఆయన ఎప్పుడు కావాల్సి అప్పుడు చనిపోతాడని. అది చూడండి కరెక్ట్గా ఆ చనిపోయిన ప్లేస్ దగ్గరనే మీకు క్లియర్గా చూసిందా, ఇక్కడ అర్జునుడు, ఇక్కడ భీష్ముడు అనమాట. చూడండి భీష్ముడు ఎలా ఉన్నాడు, మన కిందికి వనిస్తారో లేదో తెలియదు కానీ ఇక్కడ చూడండి ఇలా కనిపిస్తుంది, దగ్గర నుంచి చూపిస్తుంది మీకు.
हिंदी भी डालो ना।
అప్పుడైతే కృష్ణుడు అర్జునుడికి చెప్పిన అనమాట భీష్ముడు, నాకు దాహం వేస్తుందని చెప్తే కింద బాణం వేసి కింద నీళ్ళు తీసుకొచ్చింది అనమాట. ఆ నీళ్ళే అని చెప్తారు, ఈ కుండం అదే నీళ్ళు అని చెప్తారు. ఇక్కడ చూడండి మీకు చూపిస్తా అక్కడ నుంచి ఆ నీళ్ళను కూడా ఒక చిన్న తీగలాగా చూపించారు, మీకు చూపిస్తా చూడండి. మూతి దగ్గర చూడండి కనిపిస్తుందా తీగలు కూడా వాటర్ అనమాట. ఇగో ఈ చిన్నోడు నన్ను కూడా యూట్యూబ్లో చూపించమని అడుగుతున్నా. ఆజా ఇది రాజా, క్యా నామ్ హై తుమారా?
हरीश,
హరీష్. యూట్యూబ్లో చూపించండి నన్ను కూడా అని అంటున్నాడు, అందుకని చూపిస్తున్నా. బాయ్.
मेरा भी यूट्यूब चैनल है।
కుమార, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట. గుడ్. చూడండి ఇది ఇదనమాట ప్లేస్. కిందికి కొనిస్తున్నారు, కిందికి పోతే అక్కడ వరకు పోయేద్దాము. ఇదనమాట ప్లేస్, అందుకే దీన్ని భీష్మకుండ అని పిలుస్తారు. చూద్దాం మన కిందికి పోయే, మనకు కూడా కిందికి పోయే ప్లేస్ ఉంటే కిందికి పోదాం. కనిపిస్తుందా? నేను ఇంతకుముందు చూపించిన కదా, అది ఎగ్జాక్ట్ ప్లేస్. ఆ ఎగ్జాక్ట్ ప్లేస్లో వాళ్ళకి ఆధారాలు దొరికినాయి కాబట్టి అక్కడ వాళ్ళు ఆ విగ్రహాలు కరెక్ట్గా పెట్టినారు అనమాట. ఆ బాణాలు, భీష్ముడు, అర్జునుడు చాలా బాగా కనిపిస్తుంది కదా, నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి ఒకసారి ఆలోచించండి, అక్కడ ఎక్కడో త్రీ కిలోమీటర్స్ దగ్గర భగవద్గీత చెప్పిండు కృష్ణుడు అర్జునుడికి. తర్వాత మళ్ళీ ఇక్కడ భీష్ముని అంపశయ్య వండబెట్టిన అర్జునుడు. అంటే దాదాపు ఈ ఆ నుంచి ఈడికి మాత్రమే దాదాపు త్రీ కిలోమీటర్స్ ఉంటే మొత్తం కౌరవ సైన్యము బా పాండవుల సైన్యం మొత్తం కలిసి ఎంత పెద్దగా ఉంటుందో kurukshetra యుద్ధం. దాన్ని దాదాపు లక్షల మంది చనిపోయారు, వేల మంది పాండవుల సైన్యం, లక్షల మంది కౌరవుల సైన్యం చనిపోయారు. ఒక పాండవుల వీళ్ళు పాండవులు పాండవులు మాత్రమే, తర్వాత కౌరవులలో కౌరవులు మాత్రమే మిగిలిందనమాట. అశ్వత్థామ కూడా, అశ్వత్థామ అమరుడు, అది కృష్ణుని శాపం వల్ల. మీకు మధ్యలో కొన్ని గ్యాప్స్ వస్తుంది కదా, ఆ గ్యాప్ను మీకు చెప్తా అసలు ఏమైంది అనేది. ఇదనమాట నిజమైనది. కిందకి ఒకసారి పోయి వాటర్ దగ్గర పోయి వద్దాం ఒకసారి. చూడండి ఈ పోస్టర్లో కనిపిస్తుందా, అర్జునుడు కొట్టి ఇక్కడ నీళ్ళు తెప్పిస్తున్నాడు చూడండి. అర్జునుడు బాణంతో కొడుతున్నా, ఇక్కడ నీళ్ళు వస్తున్నాయి, ఈ నీళ్ళు వచ్చి ఇక్కడ తాగుతున్నాడు ఆయన. అది అంత పర్ఫెక్ట్గా కొడుతుంది అనమాట. అప్పట్లో అప్పట్లో వాళ్ళు అంత పర్ఫెక్ట్గా ఉన్నారు కాబట్టి అన్నిట్లో అంత పర్ఫెక్ట్గా ఉన్నారు. వాళ్ళ హైట్లు అవి కూడా అంత చాలా పెద్దగా ఉన్నాయంట. సరే ఇది గుళ్ళోకి వెళ్ళిన తర్వాత గుడి చూసొద్దాం ఒకసారి. చూడండి ఇది శివుని గుడి అనమాట. లోపల చూడండి శివుని గుడి, లోపల శివుడు ఉన్నాడు అక్కడ. అక్కడ లైట్స్కి సరిగ్గా కనిపిస్తలేదు, లోపలికి తీసుకెళ్దామన్నా కెమెరా కూడా కెమెరా తీసుకెళ్దామన్నా కూడా సరిగ్గా కనిపిస్తలేదు లైటింగ్కి, అందుకే లోపలికి తీసుకెళ్ళలేదు. ఇప్పుడు మన ఈ భీష్మకుండు విశేషత అయితే విశిష్టత అయితే అదే. ఇగో ఇక్కడ కూడా పోస్టర్ పెట్టి చూడండి కనిపిస్తుందా, ఇది కూడా సేమ్ పోస్టర్ మొత్తం అదే అనమాట. మనం ఇక్కడ కూడా రాసిన Arjuna pointing the first of Bhishma అని ఇక్కడ రాసి చూసినావా చూడండి. మీకు ఎవరైనా మీకు ఎవరైనా చదువుకోవాలనుకుంటే పాస్ చేసి జూమ్ చేసి చదువుకోండి. హిందీలో కావాలనుకున్న వాళ్ళు కూడా చెప్తాను, ఎవరికైనా చదువుకోవాలనిపించిన వాళ్ళు చదువుకోండి. లాగ్ అవుతుంది కాబట్టి నేను చదువుకోలేదు, చదవలేదు చదువుకోలేదు కాదు. తర్వాత నేను నెక్స్ట్ ప్లేస్కి వెళ్తా. నెక్స్ట్ ప్లేస్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి విశిష్టత అనేది చెప్తా. దగ్గరికి వెళ్దాం చూడడానికి, మెట్లయితే దిగుతున్నాను నేను, చూద్దాం ఒకసారి. అబ్బో ఎంత కిందికి ఉంది నాయన. ఈ నీళ్ళన్నీ అర్జునుడు వేసిన బాణానికి వచ్చిన నీళ్ళు అని చెప్తున్నారు కిందన్ని. కాకపోతే ఆ సైడ్ నుంచి నీళ్ళని నింపుతున్నారు అనమాట. సైడ్ నుంచి వస్తున్నాయి నీళ్ళు.
ఒకసారి చూద్దాం, మనకు కూడా ఛాన్స్ ఉందేమో లోపలికి వెళ్ళడానికి. లాగైతే వేసిండ్రు కానీ దగ్గరికి వెళ్ళడానికి అయితే వెళ్ళొచ్చు. నేను క్లియర్గా అనిపిస్తుంది కదా చూడండి, ఇక్కడ అర్జునుడు కనిపిస్తున్నాడు, ఇక్కడనేమో భీష్ముడు కనిపిస్తున్నాడు.
ऊपर नहीं जाए,
ఊపర్ కిదర్ తు బయటేనా
हम तो नौकर है।
నౌకరే నౌకర్ అంట. ఏక్ బార్ ఉదర్ జాకే ఆతా ఉదర్ సే
नहीं,
బయటకి అయితే వద్ద ఈ చిన్న పిల్లాడు చెప్తున్నాడు, ఇక్కడ ఇక్కడ పని చేస్తున్నాడంట, పైకి అయితే ఎక్క ఎక్కకూడదంట. షూట్ కరికే ఆతా. చూడండి ఇక్కడ, చూడండి ఇగో
पैसे चढ़ाना इसके ऊपर, पैसे
ఇది చూడండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ భీష్ముడు, అక్కడ అర్జునుడు. ఇక్కడ నీళ్ళు కొడితే నీళ్ళు వచ్చినాయి పైకి. ఇగో ఇవి వాటర్, ఇక్కడ తాగుతున్నాడు నీళ్ళు. ఇక్కడ అన్ని బాణాల మంచం చూడండి ఎలా కనిపిస్తుందో, చాలా బాగా కనిపిస్తుంది కదా, మంచిగా ఉంది. చూడండి అర్జునుడు ఎలా ఉన్నాడు దగ్గర నుంచి చూడండి.
पैसे लगे, पैसे चढ़ाओ इस पे, पैसे
క్యా? हाँ, पैसे
डालो, पैसे चढ़ाओ,
पैसे डालना है इधर। ठीक है,
डालते हैं सारे डालते हैं, तुम भी डालो।
क्या नहीं दिखा रहा है पैसे? ఆడ పైసలు వేయాలంట, అయితే పైసలు కనిపిస్తలేవు అని అడిగినా. క్యా హువా భాయ్?
क्या है ना, नहीं।
యూట్యూబ్ మే దేఖో, యూట్యూబ్ మే అచ్చా ఆతే. <laughs> పిల్లాడు దాని మీద పైసా క్యా
दस रुपये चढ़ाओ इधर, इस पे
ఇధర్ नहीं नहीं दिखा रहे ना, उधर कोई नहीं दे रहा, डाल नहीं
सारे डालते हैं, देखो देखो सारे डालते हैं, सारे डाल, तुम भी डालो,
తుమారే. అక్కడ అందరు పైసలు వేస్తున్నారంట, నువ్వు కూడా పైసలు వేయని అడుగుతున్నాడు.
डालो डालो, सिक्के डालो, सिक्के डाल दो।
నైతో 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 క్యా హోతా, నైతో క్యా హోతా. చూడండి ఆ బ్లాడు పైసలు వేయండి, వేయకపోతే బాగుండదు అని చెప్తున్నాడు. ఆ బ్లాడ్ తీసుకోవడానికి అట్లా చేస్తున్నాడు, <laughs> దొంగ పిల్లగాడు. వాళ్ళు అందరు వేస్తున్నారు, నువ్వు కూడా వేయాలని చెప్తున్నాడు. అయిపోయింది ఆ ప్లేస్ అయితే చూసిన, దగ్గరకు అయితే చూపించిన మీకు. I'm happy. అయితే ఇప్పుడైతే బాయ్ బాయ్. అమ్మా దొంగ పిల్లగాడు చూసినా వాళ్ళందరూ పైసలు వేస్తారు తీసుకుంటున్నా. ఇంకో విషయం చెప్తున్నా మీకు, ఏడైనా దేవుడు ఎక్కడ డబ్బులు అడగడు, ఎవరైనా అడుగుతున్నా అంటే వాళ్ళ కోసం అడుగుతున్నట్టే. ఇది ఇరవై రూపాయలు అంట తినడానికి వచ్చిన నువ్వులది ఏదో ఉంది, నువ్వులు ప్లస్ బెల్లం ఉంది. చూడండి ఇవన్నీ ఎలా ఉన్నాయి చూడండి. ఇక్కడ గన్ ఎలా ఉంది, మోర్తాజ్ గన్, కీ చైన్, శివలింగం కలర్,
अंशु ये देख मैंने क्या लिया। अंशु ये देख, क्या इसमें ये खेल है, तो इसमें डालते हैं।
ఎంత పెద్ద ఉంది,
ले ले एक पापा से मांग के। चल आजा।
చాలా బాగుంది కదా, మంచిగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు నేను ఇంటికి తీసుకెళ్ళాలంటే బ్యాగ్లో బరువు బరువు ఉంటుంది, ఆ బ్యాగ్ బరువు మళ్ళీ మొయ్యలేను నేను, అందుకే తీసుకెళ్ళలేదు. లేకపోతే మళ్ళీ అక్కి కోసం ఖచ్చితంగా తీసుకెళ్ళేవాడిని. ఇది ఒకటి తీసుకుని తినడానికి ఆకలి అవుతుంది కాబట్టి.